ఓం గంగణపతే నమ ఐం సరస్వత్యే నమ గురువే నమ ఓం నమ శివాయ గురువే నమ జయ గురు దత్తాత్రేయ నమ యాదేవిభూతేషు మాతృపేణ సంస్థి నమస్తస్తే నమస్తస్ నమో నమ ఓం నమో భవతి మేధా దక్షిణామూర్తే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చస్వాహ ఓం నమో భగవతి మేధా దక్షిణామూర్తే నమ జయ నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను బాలపర్తి గురునాథ్ శర్మ అందరికీ కూడా జ్యోతి సంబంధమైన విషయాలు మాస ఫలితాలంతా కూడా సంబంధమైన పరిష్కారాలంతా కూడా చెప్తున్నాం విశేషంగా అని సంబంధమైన గ్రహాలకి దోషాలకి పరిహారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ యొక్క జూలై నెల మాస ఫలితాల్లో భాగంగా ఆషాఢ మాసం గ్రీష్మలుతు రూపం విశేషంగా అంతా కూడా ఈ యొక్క జూలై ఒకటో తారీఖు నుంచి మాస ఫలితాలంతా కూడా విశేషంగా గ్రహాల యొక్క స్థితిగతి మేరకి ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే సూర్యగ్రహం యొక్క తేజస్సు అంతా కూడా మానవాళిక అంతా కూడా శ్రేయస్కరంగా ఉండి ప్రకృతిని అంతా కూడా సందరించే విధంగా ఉంటుంది కావున సూర్యగ్రహం తేజంగా ప్రధానంగా సూర్యగ్రహం ఆధారంగా నవగ్రహాలన్నీ కూడా స్థితిగతి అంతా కూడా పొంది ఉంటాయి కావున ప్రధానంగా చూసుకుంటే ఆ సవిత్ర సుబర్యనారాయణ స్వామి అనుగ్రహం అందరికీ కూడా కలగాలని చెప్పి భావిస్తూ ప్రధానంగా కిరణాలన్నీ కూడా మానవాళి మీద పడడం వల్ల విశేషంగా అన్ని కూడా ప్రకృతి సస్యశామలంగా ఉండడం మరియు నవగ్రహాల ఆధారంగా అంతా కూడా మానవ జీవితం ఉంటుంది కావున గ్రహాల యొక్క స్థితిగతి గోచార వృత్యవశాత్తు గోచార చక్రవశాత్తు గ్రహాల యొక్క కలయిక కదలీక వాళ్ళ యొక్క భావ ఫలితాలు విశేషంగా దృష్టి కలియిక భావాలంతా కూడా విశేషంగా అంతా కూడా జ్యోతిష ప్రామాణికంగా శాస్త్ర ప్రామాణికంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది విశేషంగా ఈ యొక్క మాస ఫలితాల్లో భాగంగా జూలై నెల మాస ఫలితాల్లో విశేషంగా గ్రహాల యొక్క స్థితిగతి ఏ రకంగా ఉంది ఆ గ్రహాలంతా కూడా మానవాళికి విశేషంగా అంతా కూడా అందరికీ కూడా ఏ రాశి వాళ్ళకి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు ఇస్తాయి ప్రధానంగా చూస్తూ ఉంటే ఆర్థికంగా ఉన్నత స్థితి కలగడానికి యోగం సిద్ధించాలన్నా ఆకస్మిక దాభం కావన్న గ్రహాలయ ఆధీనంలోని అన్ని కూడా ఉంటాయి ప్రధానంగా నవగ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా నవగ్రహాల యొక్క ఆధీనంలో మానవ యొక్క జీవితం ఉంటుంది మరియు దేవతార్చన ప్రధానంగా చూసుకుంటే నిత్యం అంతా కూడా ఎవరైతే భగవత్ ఆరాధన చేస్తుంటారు ఇష్ట దేవత ఆరాధన చేస్తుంటారు అఖండ దీపారాధన కానీ ప్రతినిత్యం కూడా చేయడం వల్ల కానీ ప్రధానంగా చూసుకుంటే ఇంచే దీపారాధన ఇంట్లో చేసుకోవడం వల్ల ఆవునితో కానీ నూనెలతో కానీ ప్రతినిత్యం కూడా ఎవరైతే ఇంట్లో చేస్తుంటారు విశేషంగా ప్రతి ఒక్కరు కూడా ఇంటి యజమాని విశేషంగా దీపారాధన చేస్తూ ఉండాలి తద్వారా అంతా కూడా అఖండ ఐశ్వర్య కటాక్షం కలగడానికి వృత్తిలో కానీ ఉద్యోగంలో కానీ అభివృద్ధి కలగాలన్నా ప్రమోషన్స్ రావాలన్నా వ్యాపార స్థలంలో కూడా వ్యాపారంలో నిత్య చేయడం వల్ల అఖండ ఐశ్వర్య ప్రాప్తి ధనాకర్షణ పెరగడానికి ఆస్కారం ఉంటుంది అఖండమైన ఆరోగ్యవంతమైన జీవితం ఆహ్లాదకరంగా జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ యొక్క జూలై నెల మాస ఫలితాల్లో విశేషంగా ఈ యొక్క ఆషాఢ మాసంలో అంతా కూడా ఏ రకంగా ఉంటుంది విశేషంగా ఫలితాలంతా కూడా ఈ రకంగా ఉంటాయి ఈ యొక్క ఉత్తరాయణం అంతా కూడా పూర్తయ్యే దక్షిణాయనం కూడా ప్రారంభమవుతుంది ఆషాఢ మాసంలో ప్రధానంగా చూసుకుంటే సప్తమి రోజున రోజునంతా కూడా పదిహేడో తారీఖు రోజున అంతా కూడా సంభవిస్తుంది కావున ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఏ రకంగా ఉంది ఈ యొక్క స్థితిగతి అంతా కూడా ఏ రకంగా అన్వయం చేసుకోవాలి గ్రహాల యొక్క స్థితిగతి ఏ రకంగా మానవాళి మీద అంతా కూడా ప్రభావం చూస్తుంది ప్రకృతి ఏ రకంగా సంరక్షించుకోవాలి ఈ యొక్క ప్రకృతి వైపరీత్యాలంతా అంతా కూడా ఏ రకంగా జరుగుతూ ఉన్నాయి మనకి ఆకస్మికంగా ఇట్లా సంఘటనలు అంతా కూడా జరుగుతున్నాయి దానికి కారణం ఏంటి అంతా కూడా విశ్లేషణ చేసుకోవాలి దానికి పరిహారార్థమంతా కూడా జ్యోతిష్ శాస్త్ర ప్రమాణికంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా గ్రహాల యొక్క స్థితికి ఏ ముందు తెలుసుకుందాం మీనరాశిలో శనీశ్వరి సంచారం మరియు ఇక్కడ వృషభ రాశిలో అంతా ఒక శుక్రుడి సంచారం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే రవి యొక్క బృహస్పతి సంచారం అంతా కూడా మిథున్ రాశిలో సంచారం చేయడం మరియు బుధుడంతా కూడా ప్రధానంగా చూసుకుంటే కర్కాటక రాశి ప్రవేశం చేయడం మరియు కేతు అంగారకుడ అంతా కూడా సింహరాశిలో సంచారం చేయడం రాహు అంతా కూడా కుంభరాశిలో సంచారం చేయడం ఈ యొక్క సర్వ గ్రహ దోష నివారణ జరగడానికి ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి మేరకు వాళ్ళ దృష్టి కదయిక కేంద్రం అంతా కూడా కేంద్ర స్థానాల్లో ఏ గ్రహాలు ఉన్నాయి ప్రధానంగా విశేషంగా కోణ స్థానాల్లో ఏ గ్రహాలు యోగిస్తున్నాయి కేంద్ర కోణ స్థానాల్లో కానీ ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా వీక్షణ ఏ రకంగా ఉంది ఏ స్థానాల మీద వీక్షణ పడతా ఉంది ఆ వీక్షణ అంతా కూడా ప్రభావం ఏ రకంగా ఉంటుందనేది ఈ యొక్క జూలై నెల మాస పదితాలు అంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి మేరకి గోచార చక్రవశాత్తు చెప్తున్నాం మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది వీక్షకులకంతా కూడా చెప్పేది ఏంటంటే జన్మ తకంలో ఉండే దోషాలకి పరిహారం చేసుకుంటూనే గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా అన్వయం చేసుకొని చూసుకోవాలి తద్వారా నిత్యం దేవతార్చన చేయడం వల్ల భగవతారాధన చేయడం వల్ల నామస్మరణం చేసుకోవడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరగడానికి అవకాశం ఉంటుంది శీఘ్రంగా మీకంతా కూడా స్వల్ప పూజతోటి మీకంతా కూడా అఖండ ఐశ్వర్యశుద్ధి కలగడానికి కానీ నేను చెప్పే పరిహారాలు అంతా కూడా శీఘ్రంగా మంచి ఫలితాలు ఇచ్చే అంతా కూడా చెప్తున్నాం కావున ఆషాఢ మాసంలో ఎవరైతే వారాహిదేవి ఆరాధన విశేషంగా తెస్తూ ఉంటారో తద్వారా సాత్మికమైన ఆరాధన నిత్యం అంతా కూడా చేసుకోవడం వల్ల అష్టోత్తర నామాలతో కానీ పదహారు నామాలు ఉంటాయి అమ్మవారికి అంతా కూడా అటువంటి నామాలతో నిత్యం చేసుకోవడం వల్ల మంత్రోపదేశం వాళ్ళు మాత్రమే మహామంత్ర ఉపదేశం చేసుకున్న వాళ్ళు మాత్రమే మూల మంత్రం చెప్ప అనుష్ఠానాలు చేయాలి లేకపోతే ఆ ఫలితాలు వేరే రకంగా ఉంటాయి కావున మీకు సాధారణ సాధారణంగా నమమాత్రం మాత్రం మీకంతా కూడా అఖండ ఐశ్వర్య ప్రదాతక వారాహిదేవి ఉంటుంది శత్రుపాదని వారణ నరగోష అరపీట నరశాపం నుంచి పెట్టుబడడానికి ఆస్కారం ఉంటుంది నామలు ఖడ్గమాల స్తోత్రపట్నం నుంచి చేసుకోవడం వల్ల అమ్మవారికి విశేషంగా కాలంలో నిషిధాత్రులంతా కూడా పూజ చేసుకోవడం వల్ల ఆరున్నర నుంచి ఎనిమిదిన్నర లోపల అమ్మవారికి అంతా కూడా విశేషమైన అర్చన విధానం అంతా కూడా చెయ్యాలి తద్వారా మీ ఇంట్లో ఫోటో పెట్టుకొని అమ్మవారికి అంతా కూడా ఆవనేతో దీపారాధన కానీ నూనూనెతో కానీ దీపారాధన చేయడం పులిహోర కానీ దద్దోజన కానీ నివేదన చేయడం పరవాణాన్ని నివేదన చేయడం వల్ల వారాహిదేవి అనుగ్రహం అంతా కూడా లభిస్తుంది అష్టేశ్వర రాత్రి కలుగుతుంది అఖండమైన ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది తద్వారా సకల గ్రహదోష నివారం చేయడానికి నిత్యమంతా కూడా గురు కటాక్షం కలగడానికి దత్తాత్రేయ వారి ఆరాధన మహాలక్ష్మి ఆరాధన చేసుకోవడం వల్ల మహాలక్ష్మి స్థితి నివాసంగా ఉంటుంది వివాహ యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది గ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉద్యోగంలో ప్రమోషన్స్ కావాలన్నా ప్రధానంగా ఇక్కడ పంచమాధిపతి దశమాధిపతి ద్వితీయాధిపతి యొక్క రంగా ఉండాలి ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి జన్మజాతకంలో ఏ రకంగా ఉంది గోచారీత ఏ రకంగా ఉండో చూసుకోవాలి ఆకస్మిక యోగం సిద్ధించడానికి ఈ మాసంలో ఏ గ్రహ కేంద్రంగా చెప్పడం జరుగుతుంది ఏ దోషానికి ప్రామాణికం చేసుకుంటే కనుక అపరిహారం చేసుకుంటే కనుక ఆకస్మిక ధనలాభ ప్రాప్తి కలుగుతుందో చూసుకుందాం జై గురుదత్తాలు జూలై నెల మాస ఫలితాలంతా కూడా సింహరాశి జాతకులకంతా కూడా ఈ రకంగా ఆకస్మిక ధనలాభ యోగం చేయడానికి ప్రామాణికమంతా కూడా తెలుసుకోవడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే దక్షిణాది ప్రారంభం అంతా కూడా జూలైన మాసంలో పదిహేడో తారీఖులు సంభవిస్తుంది కావున విశేషంగా ఉత్తరాయణం పూర్తయ్యి దక్షిణాయనంలో ప్రవేశం అవుతుంది కావున ఎప్పుడైతే కనుక రవి సంచారం అంతా కూడా కరికాటక రాశిలో ప్రవేశం అవుతుందో అది ప్రారంభం అంతా విశేషంగా ఈ ఫలితాలంతా కూడా తెలుసుకోవడానికి విశేషంగా ఈ జాతక రీత్యా అంతా కూడా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి మేరకు చెప్తున్నాం కావున జూలై మాసంలో అంతా కూడా రాశిడు అంతా కూడా అంగారకుడు కేతు సంచారం చంద్రుడంతా కూడా సంచారం చేయడం అనేది దోష ప్రామాణికంగా చెప్పడం జరుగుతుంది విశేషంగా అంతా కూడా ఇక్కడ కాలసర్ప దోషంలో కాలపర కాలసర్ప యోగంలో ఉండడం వల్ల పదవులన్నీ కూడా ఆటంకాలు జరగడం కానీ పనులన్నీ కూడా నత్త నడకల్లో జరగడం కానీ జరుగుతుంది ఏకాదశ స్థానంలో బృహస్పతి యోగకరంగా ఉన్నారు ఇక్కడ శుక్రుడంతా కూడా దశమ స్థానంలో స్వ స్వచేత్రంలో అంతా కూడా సంచారం చేయడం రాష్ట్రాధిపతి రాశిలో సంచారం చేయడం ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ యొక్క దశమ స్థానంలో శుక్రుడంతా కూడా వృషభ రాశిలో సంచారం చేయడం దశమాధిపతి రాశిలో సంచారం చేయడం యోగకరంగా ఉంటుంది మీకంతా కూడా వృత్తిలో అభివృద్ధి కలగడానికి వ్యాపారంలో ఆకస్మిక ధనలాభం సర్చయించడానికి అవకాశం ఉంటుంది వ్యాపారం అంతా కూడా విస్తారం చేసుకోవడానికి ప్రయత్నం చేసుకుంటూ ఉంటారు మంచి పెట్టుబడులు లభిస్తూ ఉంటాయి ఆకస్మికంగా ధనయోగం సిద్ధించడానికి శ్రమతో కూడిన సంపాదన పెరుగుతూ ఉంటుంది ఈ యొక్క విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకోవచ్చు దూర ప్రయాణాలంతా కూడా సూచనప్రాయంగా ఉంటుంది వ్యాపార నిజం అంతా కూడా దూర ప్రయాణాలు చేస్తూ ఉంటారు పుణ్యక్షేత్ర దర్శనం అంతా కూడా యోగరంగా ఉంటుంది ఎప్పుడైతే కనుక కేతు రాశుల సంచారం చేస్తుంటారో ఎక్కువగా పుణ్యక్షేత్ర దర్శనాలు కానీ పుణ్యతీర్థాలు దర్శనం చేసుకోవడానికి కానీ అజ్ఞాతికృతల్లో పాల్గొనడం కానీ చేస్తుంటారు విశేషంగా మీరంతా కూడా రావి చెట్టునంతా కూడా ప్రదక్షిణాలు చేసుకోవడం వల్ల యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది సూర్యగ్రహానికి ప్రీతికరంగా గోధుమలు కానీ గోధుమని కానీ బ్రాహ్మణత్వం దానం చేసుకోవడం యోగకరంగా ఉంటుంది ఇక్కడ కేతుకు గులవలంతా కూడా నానబెట్టి గోమాతకు సమర్పించడం వల్ల యోగకరంగా ఉంటుంది జన్మజాతకంలో ఇక్కడ అంగారకుడు దోషకారిగా ఉంటే కనుక అంగారకుడికి ప్రీతికరంగా విశేషంగా మీరంతా కూడా కందిపప్పును దానం చేసుకోవడం వల్ల ఎర్రటి వస్త్రాన్ని దానిమ పళ్ళని దానం చేసుకోవడం వల్ల మంగళవారం రోజున మంగళహోరలో అంతా కూడా చేసుకోవడం వల్ల యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమంలో పాల్గొవాలి విశేషంగా కాలభైరవ స్వామి దేవాలయంలో ఊష్మాండ దీపాన్ని వెలిగించి స్వామివారికి దేవతార్చన అంతా కూడా చేసుకోవడం అభిషేకం చేయించడం విశేషంగా నారికేల జలంతో అభిషేకం చేయడం వల్ల సర్వ గ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది ఉద్యోగాల్లో మార్పులు జరగడానికి అవకాశాలు ఉన్నాయి ప్రమోషన్స్ లభించడానికి అవకాశాలు లభిస్తూ ఉంటాయి అదేవిధంగా ఈ యొక్క వ్యవసాయదారులు కూడా మంచి అవకాశాలు సిద్ధించడానికి అవకాశం ఉంటుంది ఆర్థికంగా ఉన్న స్థితి కలగడానికి అవకాశం లభిస్తూ ఉంటుంది మేధా దక్షిణామూర్తి ఆరాధన చేసుకున్న వాళ్ళకి గురుబలం సిద్ధిస్తుంది తద్వారా మీకంతా కూడా ధనయోగం సిద్ధించడానికి ధనప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా ఖడ్గమాన స్తోత్రపట్నాన్ని ప్రతినించం కూడా ఆచరించండి ఆవనితో దీపారాధన మీ ఇంట్లో పెట్టడానికి ప్రయత్నం చేయండి తద్వారా విశేషమైన పుణ్య ఫలితాలు లభిస్తుంటారు వారాహిదేవి హోమాది కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల శత్రు బాధల నుంచి వెడిపెడుతుంటారు కావున ఎవరి జాతకంలో అయితే కనుక నరగోష విశేషంగా ఉంది ఇంట్లో ఆర్థికంగా మేము ఏం చేసినా పనులు కావట్లేదు ఖర్చులు పెరిగిపోతున్నాయి మాకంతా కూడా కలిసి రావట్లేదు అనుకోవడం వల్ల మీ ఇంట్లో ఈ యొక్క నరగోష నరపీడ నరశాపం ఉందని తెలుసుకోవాలి విశేషంగా అంతా కూడా ప్రతి అమావాస రోజున అంతా కూడా కూష్మాండ దీపాన్ని వెలిగించడం కానీ చేయడం వల్ల కాళభర స్వామి దేవాలయంలో ఈ యొక్క నరఘోష నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది వారాహి దేవి హోమశాంతి కార్యక్రమంలో పాల్గొనడం వల్ల ఈ శత్రుబాధలు నరఘోష నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ఆషాఢ మాసంలో వచ్చి పాఠ్యం నుంచి ఆషఢ దశమి దాకా అంతా కూడా విశేషంగా అంతా కూడా వారాహి నవరాత్రులు జరుగుతూ ఉంటాయి కావున ఈ వారాహి నవరాత్రులు ఎవరైతే మంచిగా పాల్గొంటూ ఉంటారో విశేషంగా దేవతార్చన చేసుకుంటూ ఉంటారో నీకు తోచిన విధానంగా దేవి అష్టోత్తర నామాలతో కానీ ఖడ్గమన స్తోత్రంతో కానీ పూజని విధానంగా సాత్విక ఆహా సాత్వికమైన ఆహారం తీసుకుంటూ నియమాలు పాటించుకుంటూ విశేషంగా అంతా కూడా అమ్మవారి ఆరాధన చేసుకోవడం వల్ల ఆకస్మిక లాభం ధనయోగం సిద్ధించడానికి మీకు వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది అఖండమైన సుఖ జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది పేరు ప్రఖ్యాతలు గడిస్తారు ఈ యొక్క సినీ రంగంలో వాళ్ళకు కూడా రాజశ్యామల హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల మంచి అవకాశాలు సిద్ధిస్తాయి పరిహారాలంతా కూడా ఆచరించండి జన్మజాతకానికి పరిహారం చేసుకోండి